ఎంత కొన్నారా? ఎంత? 60 కొన్నారా మొత్తం మూడుని? 65 కొన్నారా మూడు? 66 కొన్నారా మూడుని?
6,000 పట్టుకెళ్తా పోతున్నట్టు చెప్పు, పోతులు లాగలే అంటే
పోతులైతే నేను ఇవ్వను అన్నాడు అమ్ముకునే ఆయన. మా ఆయన ఇంకో ఆయన ఉండి కొనిపించాడు అనమాట. అతనేమో నాకు అంత వద్దు అంటున్నారు, వీళ్ళేమో నేను ఆ రేటుకి నేను ఇవ్వను అంటున్నాడు. మొత్తం 66,000 కొన్నారు మూడు పోతులు. పోతులు చూసారు కదా, మేకల పొట్టేళ్ళు మూడు పోతులు 66,000 కొన్నాడు అనమాట. ఈయనైతే నేను ఇవ్వను, నేను 70 పైన ఇస్తాను అన్నాడు. వాళ్ళేమో 63 దెబ్బలాడుకుంటారు. వీళ్ళు ఎంత గంట నుంచి అరగంట నుంచి పడుతుంది అది. మీకు అది చూపించలేదు మొత్తం అంతా చూడండి. ఆ మూడు చాలా ఉన్నాయి, 90 కేజీలు మాంసం అయితే వస్తుందంట అది మొత్తం మూడుని. మొత్తం 66,000కి అయితే ఫైనల్ అయిపోయింది. ఆ 1000 కాడ మళ్ళీ దెబ్బలాట, 65 ఇస్తాను అంటున్నాడు, ఏమో 66 అంటున్నారు. మొత్తం బరువు ఎంత ఉంటాయన్నయ్య? బరువు ఎంత ఉంటాయి మొత్తం ఈ మూడుని?
ఆ మూడు 95 కేలు వస్తాయి.
మూడు మాంసమా?
మాంసం, ఓన్లీ మాంసం.
లైవ్ అయితే?
లైవ్ అయితే 55 కేలు వస్తాయి ఒకటి.
ఒకటి 55 కేజీలు వస్తుంది. 65,000? 66?
67,000.
67,000. వాళ్ళు 65,000 అంటున్నారు.
ఆ మూడు పోతే మేము
అన్నయ్య తీశాను.
22,000 ఖరీదన్నా.
అవునవునవును, నువ్వు అవును,
వాళ్ళు రైతులు ఏం పెట్టారు మాకు? ఏ కొట్టుకోర్లో కొనుక్కోవాలి మమ్మల్ని, మేము పాడైపోయినా.
అలాగా
ఇదండి 9 రూపాయలండి.
9,000. గొర్రెలు అయితే చూడండి, అది 24 కేజీలు అలాగ ఉంటదంట. ఒకటిని 7,000 అయితే కొన్నారు. ఆయన కొనుక్కున్నాడు అనమాట 7,000కి. ఒకటి 7,000. మేకలు అన్నమాట అవి, లేడీ ఆడ మేకలు. ఒకటి 8,000. పోతులా మేకలా? మేకలు. ఒకటి 8,000 మేకొచ్చి. Ramana Videos అని చెప్తే సరిపోద్ది. 7,000, 7.5 అలాగ అమ్ముతారా? బరువు ఎంత ఉంటాయి తమ్ముడు? 12. లైవ్ అయితే 20 అలా ఉంటదంటండి. మాంసం అయితే మాత్రం 13 అలా వస్తుందంట. మార్కెట్ అయితే అయిపోయిందండి. మార్కెట్ అయితే తీసాను. మార్కెట్ చూసారు కదా, అది హైవే. ఇటైతే హైవే, అదిగో మెయిన్ హైవే ఉంది కదా, మెయిన్ హైవే అక్కడ డౌన్ దిగితే మార్కెట్లోకి వచ్చేయచ్చు. పెద్ద తాడేపల్లి గూడెం వెళ్తుందండి ఇలాగా.
ఈ మేకల మార్కెట్ వచ్చేసండి తాడేపల్లి గూడెం దగ్గర పెద్ద తాడేపల్లి అని చెప్తే మార్కెట్ అయితే ఉంటుందండి. మేకల మార్కెట్ అయితే చాలా పెద్ద మార్కెట్. మీరు వీడియో చూడాలంటే నా ఫోటో కింద వీడియో లింక్ ఉంది, ఆ లింక్ క్లిక్ చేస్తే వీడియో అయితే వస్తుంది.